కాకినాడలో IT దాడులు కలకలం రేపుతున్నాయి. Satyam Balaji rice industries manager Kalyanapu Ashok నివాసంలో సోదాలు నిర్వహిస్తున్నారు IT అధికారులు. సంస్థ ప్రధాన కార్యాలయం రాయ్పూర్లోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. స్టెల్లా ఎల్ పనామా షిప్ లో గత నవంబర్లో దొరికిన రేషన్ రైస్ Satyam Balaji ఎక్స్పోర్ట్స్ గా నిర్ధారించారు అధికారులు. దీంతో సత్యం బాలాజీ నుంచి బియ్యం ఎగుమతులకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు IT అధికారులు. కీలక డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు. Right Satyam Balaji rice industries manager Kalyanapu Ashok నివాసంలో సోదాలు నిర్వహిస్తున్నారు IT అధికారులు. రైట్ IT rights కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ మనకు అందిస్తారు. సాయి సుధీర్.
అక్షయ, ఈ కాకినాడలో IT దాడులు కలకలం రేగాయి. సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీకి సంబంధించి సత్యం బాలాజీ అనేది ఎక్స్పోర్టర్స్. దీనికి సంబంధించి ఇతర దేశాలకు రైస్ అనేది ఎగుమతులు దిగుమతులు చేస్తుంది. దానికి సంబంధించి కూడా ఏదైతే నవంబర్ నెలలో స్టెల్లా ఎల్ పనామా షిప్ లో రేషన్ రైస్ గుర్తించారో దానికి తగ్గట్లుగానే ఆ రేషన్ రైస్ Satyam Balaji ఇండస్ట్రీస్ గా ఆ ఎక్స్పోర్టర్స్ గా అధికారులు నిర్ధారించారు. దానికి సంబంధించి ఇప్పటికే యాభై మందికి పైగా కేసులు నమోదయ్యాయి. అంటే సత్యం బాలాజీ ఇండస్ట్రీస్ సంబంధించిన మేనేజర్ కళ్యాణ అశోక్ స్థానికంగా ఉంటాడు కాకినాడలో. ఆయన ఇళ్లలోనూ అదేవిధంగా ఆయనకు సంబంధించిన కార్యాలయాల్లో IT అధికారులు పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహిస్తున్నారు. అసలు సత్యం బాలాజీ ఇండస్ట్రీకి సంబంధించి రైస్ ఎక్స్పోర్ట్ ఎగుమతులు ఏ విధంగా జరుగుతున్నాయి, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు, అదేవిధంగా గత ఏడాది నుంచి జరుగుతున్న ఈ రైస్ ఎక్స్పోర్ట్ కి సంబంధించి సమాచారం సేకరిస్తున్నారు. అదేవిధంగా విలువైన డాక్యుమెంట్లు కూడా సేకరించినట్టు ప్రాథమికంగా తెలిసింది. మరొక వైపు ఈ సత్యం బాలాజీ ఇండస్ట్రీకి సంబంధించిన ఏదైతే ఓనర్ ఉన్నారో ఆయనకు సంబంధించి రాయపూర్ లో ఆయన నివాసంలో కూడా సోదాలు కొనసాగుతున్నట్లుగా IT అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీనికి సంబంధించి కూడా అంటే ఈ రైస్ ఎక్స్పోర్ట్ సంబంధించి డిప్యూటీ సీఎం pawan kalyan నవంబర్ లో ఇక్కడ కాకినాడ వచ్చినప్పుడు స్వయంగా పోర్టును పరిశీలించారు. అదేవిధంగా సత్యం బాలాజీ ఇండస్ట్రీకి సంబంధించి ఈ రైస్ ఎక్స్పోర్ట్ సంబంధించి రేషన్ రైస్ ఈ స్టెల్లా ఎల్ పనామా షిప్ లో ఉన్నట్లు నిర్ధారించారు. దానికి తగ్గట్లుగానే అసలు ఈ ఇండస్ట్రీకి సంబంధించి మూలాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా దీని వెనక ఎవరున్నారు పూర్తి స్థాయిలో IT అధికారులకు వచ్చిన ఫిర్యాదు మేరకు వివరాలు సేకరిస్తున్నారు. దానికి తగ్గట్లుగానే సమాచారం సేకరిస్తున్నారు. ఒకవైపు మేనేజర్ ఎవరైతే కళ్యాణ పశువుకు సంబంధించి ఆయన నివాసంలో అదేవిధంగా ఇళ్లలో కూడా వివరాలు సేకరిస్తూనే డాక్యుమెంట్లు ఎక్కడికి రైస్ ఎక్స్పోర్ట్ అయినా గత ఏడాది కాలంగా ఎగుమతులు దిగుమతులు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి స్థాయిలో వివరాలు ఏ విధంగా తీసుకున్నారని వివరాలు సేకరిస్తున్నారు. అక్షయ.
ఓకే సాయి సుధీర్.